ఈవినింగ్ టైంలో అప్పుడప్పుడు chaat తినాలని చాలా క్రేవింగ్ వస్తుంది. కానీ ప్రతిసారి ప్రతి చోట సేమ్ టేస్ట్ అయితే ఉండదు. అలా చాలా సార్లు డిసప్పాయింట్ అయ్యి నేను పర్ఫెక్ట్ గా chaat చేయడం నేర్చుకున్నాను. దానికోసం అయితే పచ్చి బఠానీ ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, లేదా 12 అవర్స్ మినిమం నానబెట్టుకోవాలి. అలా నానిన బఠానీని వాష్ చేసుకుని దానిలో వాటర్ పోసి ఒక బంగాళదుంపని పీసెస్ కింద కట్ చేసుకుని దానిలో వేసి స్టవ్ పైన పెట్టుకోవాలి. దానిలోనే కొంచెం పసుపు, సాల్ట్ వేసుకుని బఠానీ మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇవే బఠానీలు కుక్కర్ లో పెట్టుకుంటే 3-4 విజిల్స్ కి చాలా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు chaat ప్రిపరేషన్ కోసం స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి దానిలో ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా వేగాక పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసి అవి కూడా కొంచెం వేయించి దానిలో జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, chaat మసాలా, పసుపు, టేస్ట్ కి తగినంత సాల్ట్ వేసి బాగా వేయించుకుని ముందుగా ఉడకపెట్టిన బఠానీ పేస్ట్ అంతా దానిలో వేసేసి వాటర్ పోసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దానిలో ముందుగా ఉడకపెట్టుకున్న బంగాళదుంపని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుని ఆ వాటర్ ఎగిరిపోయేంత వరకు వేయించుకున్నాము అంటే chaat రెడీ అయిపోతుంది. వేడి వేడి chaat ని ఒక బౌల్లోకి తీసుకుని పైన మీఠా వేసుకున్నాము అంటే చాలా బాగుంటుంది. ఈ మీఠా కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. దాని పైన కొంచెం పెరుగు వేసి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, తురిమిన క్యారెట్, చాప్ చేసిన కొత్తిమీర, పైన సేవ్ కూడా వేసుకుని హాట్ హాట్ chaat తిన్నాము అంటే టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఇదే chaat యూస్ చేసి మనం ఇంట్లోనే పానీపూరి కూడా చేసుకుని తినేయచ్చు. ఇంకా ఈ chaat టేస్ట్ అయితే మమ్మల్ని అస్సలు డిసప్పాయింట్ చేయలేదు, చాలా బాగుంది. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.